నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం.
Welcome to Manam T V.
మేము మీ దేవిక అండ్ శాన్వి. సో ఈ రోజు అయితే మేము మీ ముందు కొత్త కాన్సెప్ట్ తో వచ్చేసాము. అది అనుకోకుండా తీసాం కానీ చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
యాక్చువల్లీ మేము ఈరోజు కేబుల్ బ్రిడ్జ్ కి వెళ్ళాము. అక్కడ చూసుకుంటే కొంతమంది ఒక ఇద్దరు అబ్బాయిలు ఏంటంటే మమ్మల్ని చూసి ఫాలో అవడం జరిగింది. సో దాన్ని మేము భయపడి మా కెమెరామెన్స్ ని పిలిచి దాన్ని మేము వీడియో షూట్ అయితే చేసాము.
నిజానికి చాలా భయపడ్డాం, ఎందుకంటే మేమేదో క్యాజువల్ గా వెళ్ళాం, అలా టైం పాస్ కి అలా అలా ఎంజాయ్ చేద్దామని. సో అక్కడికి వెళ్ళంగానే ఇద్దరు మమ్మల్ని చూసి మమ్మల్ని ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడంతో మేము వెంటనే మా కెమెరామ్యాన్స్ ని అండ్ మా టీమ్ ని మా సెక్యూరిటీని అందరినీ పిలిపించి అసలు ఏం జరుగుతుంది, ఒక అమ్మాయి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తే ఒక ఇద్దరు అమ్మాయిలు కానివ్వండి ముగ్గురు కానివ్వండి ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తే రాత్రిపూట ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలి అని చెప్పి మా ప్రయత్నం అన్నమాట. సో అక్కడికి వెళ్ళంగానే మా వాళ్ళని అందరినీ పిలిపించి వీడియో అయితే తీయడం జరిగింది.
మరి ఆ వీడియోలో ఏం జరిగిందో తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు వీడియో చూడాల్సిందే.
సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేసేయండి. Thank you.
ఇద్దరు బర్త్డే ఒకేకా?
లైక్ ట్వంటీ సెవెంత్ నిన్న వన్ బర్త్డే, ఈ రోజు ఇప్పుడు దీని బర్త్డే.
ఒక రెండు బర్త్డేలు ఒకే రోజు చేసేస్తున్నారు. నైస్.
మేము
మేము పెట్టచ్చా?
అరే నీ బర్త్డేకి కదా ఇప్పుడు ఇద్దరు బర్త్డేకి
దేవి చెప్పురా.
వీడియో వీడియో తీయలేదు ఎవరు. నిజమే తీయలేదు.
నోయల్
ఏమొద్దు
నోయల్ రోహిత
అట్లని కాదు.
బాగుందా కేక్?
కేక్ బాగుంది కానీ క్రీమ్ ఎక్కువైంది.
నోయల్ రోహిత
పని చేయి బ్రో, క్రీమ్ నువ్వు తినేసి. Happy birthday.
అరే
Many many happy returns of the day. ఇంకెవరిది birthday? Many many happy returns of the day.
అన్న
ఎవరు ఫోటోగ్రాఫర్? మరి మాకు ఫోటోలు తీయొచ్చుగా.
ఫోటోస్ వద్దన్నారుగా.
మాకు సింగిల్ గా.
అయితే మాకు మా ఫోన్లో కూడా ఉండాలి కదా, లైక్ మా వీళ్ళకి వీళ్ళకి కదా మెమరీస్ కావాల్సింది.
పర్లేదు.
మీవి మీకు ఉన్నాయి కదా, మాకు ఉండాలి కదా.
వీళ్ళిద్దరు లైవ్ ఫోటోగ్రాఫర్ వీళ్ళతో మాట్లాడతారు.
తీసేరా.
పాటలు బాలా?
టిష్యూస్.
Happy birthday.
Tissues అన్న చున్నీ తుడుచుకుంటున్నాం మేము.
ఓ టిష్యూలు కూడా తెచ్చుకున్నారా?
చాక్లెట్లు ఏమన్నా తెచ్చిరా? చాక్లెట్లు ఏమన్నా తెచ్చిరా?
చిన్న కూరలు.
ఇగో పర్లేదు. అరే నిజంగా రా, నేను చాలు కేక్ వద్దు, కేక్ ఎవరికి కావాలి?
మీకు కాదు కేక్.
దేవిక నీకు చెప్పనా, హ్యాపీ బర్త్డే. యాక్చువల్లీ ఈరోజు తన బర్త్డే కూడా.
Happy birthday అక్క.
యాక్చువల్లీ కేక్ కొనడానికి పైసలు లేవు.
అక్క అక్క మీ ఫోన్ అండి, మీ ఇద్దరి నుంచండి, తినిపించుకొని మేము మేము మీ ఫోన్ యూజ్ చేసుకోండి.
మీ కేక్ ని యూజ్ చేసుకోవచ్చు.
అంటే మేము ఆల్రెడీ పే లేదు కదా. Happy returns of the day అక్క.
అన్న ఫీల్ అవుతుండు.
లైక్ మీరు వీడియో నేను తీసా అంటే ఒక కేక్ తో ముగ్గురు
కొంచెం ఏం ఫీల్ అవ్వదు మీ కేక్ ని యూజ్ చేసుకుంటున్నా అని.
అక్క ఏ ఫోన్
నాదా?
ఏ ఫోన్? ఫోన్ పే
Eleven one plus.
eleven or ఇది
అది తెలియదు కానీ
సామ్సంగ్ ఎస్ ట్వంటీ వన్ something ఏదో ఉంటుంది.
కానీ రసమలై ఫ్లేవర్ తేవాల్సింది బ్రో.
ఎస్ ట్వంటీ కదా అక్క?
నీకు ఇష్టం కదా రసమలై?
అంటే మాకు తెలియదు అక్క, మీరు ఇట్లా చెప్తారని. మేము ఏమనుకోకపోయినా మీరు అనుకున్నట్టు మాకు
అంటే మేము ఇక్కడ ఫొటోస్ దిగుతుంటే మీరు అటు చూస్తుంటే మాకెట్లనో అనిపిస్తుంది.
లేదు, అంటే మేము మాట్లాడుకుంటున్నాం అంటే వేరే.
Happy birthday.
ఈయన బాగా హట్ అయిందా?
చాలా.
కొంచెం కేక్
అంకుల్.
దిగండి పర్వాలేదు, దానికి ఏదో
ఫీల్ అవుతుందన్నా.
ఏంటి
ఇంకో కేక్ కనిపిస్తానంట. మనం ఎట్లా కనిపిస్తున్నాం వాళ్ళకి?
ఎట్లా కనిపిస్తున్నా ఏందది నోటికొచ్చింది మాట్లాడుతున్నారు అట్లా?
బర్త్డే కాబట్టి బతికింది. టిష్యూ టిష్యూ ఒకటి ఇయ్యరా?
నిజంగా రియల్
ఏం అడిగినా లేదంటారు. మీరు ఇంత హర్ట్ అవుతారా? నాకు అర్థం కాదు. ఇష్టం లేదంటే ముందే చెప్పేస్తే అయిపోయిద్దిగా. ఇట్లా ఫేస్ మీద ఇట్లా ఇన్సల్ట్ చేసేట్టు.
మేము చెప్తానన్నాం లేదన్నట్లు అంటే మీరు ఊరికే ఇబ్బంది పడుతున్నారు. మరి మేము ఏమన్నా
Okay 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 it's no problem, carry on carry on చేసుకుంటారు.
ఏం ఫీల్ అవ్వలే.
అంటే అది కొంచెం కొంచెం కేక్ ఇవ్వచ్చు.
పెద్ద పెద్ద ఆగు.
అన్న అది ఇందాక కింద పడ్డది అన్న.
మధ్యలోకి వెళ్ళి తీసిస్తా కదా, ఎందుకంత స్ట్రగుల్?
ఓకే
కప్స్ అయితే ఫ్రెష్ కదా, మరీ మీరు ప్రతి దానికి ఇలా ఫీల్ అవుతున్నారు.
మీరు ఫీల్ అవుతున్నారని మేము ఫీల్ అవుతున్నాం అంతే.
ఎట్లా మాట్లాడి ఫోటో దిగుతా అటు వెళ్ళి దిగండి అని అంటుంది. అది కరెక్టా అన్న? చెప్పు, నువ్వే చెప్పు.
అక్క మీరు మాది మా
ఆడపిల్లలమన్నా మీ చెల్లెలు అయితే అట్లనే అంటారా?
మీరు మా చెల్లెలాగానైతే లేరు కానీ
అంటే అట్లా అంటారా చెప్పండి?
లేదు మరి మీరు ఫీల్ అవుతున్నారు.
మేమేదో మిమ్మల్ని అన్నలా ఫీల్ అయ్యి ఈడికి వచ్చి కేక్ తిని మాకు మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
చేసుకోండి మేము పర్వాలేదు, జస్ట్
కానీ అట్లా ఇన్సల్ట్ చేసేట్టు మాట్లాడకూడదు కదా.
ఇన్సల్ట్ ఏముంది అక్క, మీరు అలా పక్కకి వెళ్ళి మాట్లాడాలి, జస్ట్ అనేది మాట్లాడుకుంటున్నారు.
అంటే నువ్వు bro ఆలోచపడి ఆలోచన.
Thank you thank you
హ్యాపీ.
Thank you.
ఆమెకు అవి వచ్చినాయి పైన.
అర్రే రే రే రే
అక్క నిజంగా.
అరే బర్త్డే కదా, బర్త్డే కదా, sure.
Excuse me, no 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 no.
Happy birthday.
Actually bro
నాకు తెలుసు, నాకు తెలుసు, మీకు అర్థమైందని.
కానీ అట్లా చేయడం
ఏంటిది?
ఫేస్ కి రాయడం.
ఫేస్ కి రాయడం.
యాక్చువల్లీ మీ prank చేస్తున్నా మాకేం తెలుసు, మావాడు నిజంగా బర్త్డే.
నిజంగా బర్త్డే.
ఆయనకు తెలిసే చేసిర్రు, తెలియకుండా కాదు.
కెమెరా ఎప్పుడు చూడలేదు.
See, is very jovial guy.
It's okay, నేను తెలియకుండా చేసిన తీసేస్తాను నా దగ్గర. నా వాడి ఖరాబ్ చేసి తీసుకుపోండి మీ టీం కూడా.
పర్లేదు.
అయ్యో కేక్ షీట్ లో ఇచ్చేసి వెళ్ళిపోతాడా?
టిష్యూ ఉందా?
పర్లేదు.
ఏ ఛానల్ భయ్యా మీది?
మనం టీవీ. అది సమానం రావాలా చెప్తున్నా. ఇగో ఇట్లా ఇట్లా పెట్టరా, ఇట్లా. అరే ఇట్లా పెట్టరా.
చెప్పేది వినండి, వినాలి కదా, ఎందుకు తొందర ఎందుకు పడుతున్నారు?
ఏమైందిరా?
టీ షర్ట్ పైకి లేచిందని.
పర్లేదా? ఓకేనా నీకు అన్న? ఓకే. అరే చేయి నొప్పి వస్తుందా? కాలు అన్న ఇది వద్దులే, కాలు వస్తున్నాయి అంటే ఈమెకి. అరే ఎట్లా దిగుతావు మరి? ఇంకోటి ఎట్లా దిగుతావు? వద్దా? సరే ఫోటోలు చూద్దాం ఎట్లా వచ్చింది. Thanks అన్న.
ఇట్లా వేసుకున్నా.
ఎట్లా ఇట్లానా? రారా ఇట్లానా?
ఐదొద్దు మామూలు బాగుంటుంది ఇట్లా గుడ్ గర్ల్.
అంటే మేము గుడ్ గర్ల్స్ కాదా?
అరే మీరు వేరే అర్థం చేసుకుంటారు మీరు.
అరే మనం మంచోళ్ళం అని చెప్తుండ్రా అన్న, మంచి ఫోటోలు
ఇట్లా అంటే మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అన్న.
మన ఇద్దరం క్లోజ్ కదా.
తెలంగాణ డైలాగ్స్ మీరు డబుల్ మీనింగ్ అర్థం చేసుకుంటారు. తెలంగాణ వాళ్ళే కరెక్ట్.
ఫోటోలు చూద్దాం అన్న ఎట్లా.
పండగ చేసుకో.
ఏ మనం ఇట్లా ఇట్లా దీపాలు పట్టుకున్నట్టు పెడదామా?
అరే ఆగురా, ఫోటోలు ఎట్లా వచ్చినాయి?
వెధవ కుర్తి మీరును.
అరే అసలు నేను నవ్వుతలేను రా, ఏడుపు ముఖం
ఇలా ఇలా ఒక్క ఫోటో ఇలా ఒక్క ఫోటో తీసుకుందాం. ఇలా దీపాలు పట్టుకున్నట్టు.
మనమా?
మన ఎడిటింగ్ లో దీపాలు పెట్టుకుందాం.
ఎడిటింగ్ లో దీపాలు పెడదామా?
పెడదాం.
అన్న ఎడిటింగ్ లో దీపాలు పెట్టుకుంటాం. ఒక్కటి తీయవా? ఇద్దరమా? వేరు వేరా ఒకటా?
కింద కూర్చున్నాను.
అరే మోకాలు నొప్పి అన్నావు ఇందాక. చిన్న
అది ఇట్లా చెయ్యి ఎత్తడానికి నొప్పి వచ్చింది నాకు.
ఓకే ఓకే చిన్న అరే కడుపు నొస్తుందా?
ఏం కాదులే.
వస్తుందా?
లేదు లేదు
ఏం కాదు.
నొస్తలేదంట అన్న.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జోక్ చేస్తున్నారా? చిల్ల హలో ఎక్స్క్యూజ్ మీ ఒకసారి. ఏంది చేంజ్?
మీరు వచ్చి కాదు కాదు ఆగు, ఆగురా.
చేంజ్
ఇప్పుడు నువ్వు వైజాగ్ నుంచి వచ్చినావు, నిన్ను ఈడ నిన్ను చూపి నీకు వచ్చిన ఆ అన్న ఫోటోలు చూస్తున్నా, వీళ్ళిద్దరికి ఏమైతుంది?
ఈ చేంజ్ ఏంది?
మరి మాకేం తెలుసు, ఇట్లా పెట్టే లోపల
మేము ఫొటోస్ స్టిల్స్ పెట్టాం.
పెట్టినామా మీకు?
ఆడ మరి రోడ్డు మీద పెడితే ఇట్లా పెట్టే లోపల మేము ఆడుకునేటోళ్ళం అనుకున్నాం.
పెట్టినామా మేము?
అది మీరు నవ్వుతున్నారు
మీ
మీరు నవ్వు ఎవరు నవ్వుతుర్రు?
ఏంది నాకు అర్థం కాదు. మీరు నవ్వుతున్నారు ఏంది?
మీ మాట ఫోటోలు
ఎవరు నవ్వుతుర్రు?
చేతిలో చిల్లర
దిగుతుంటే
ఎవరు నవ్వట్లే మరి అంతే.
వేసారు, ఎట్లా ఎట్లా
మీకేమైతుంది?
మరి ఇట్లా పెట్టినప్పుడు
కనిపెడతారు?
ఎందుకు ఇస్తాం పైసలు? ఎందుకు ఇస్తాం
మళ్ళీ ఇచ్చిన అంటే ఏంది? ఉంచుకోండి
అది కాదు, ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఒకసారి ఒకసారి
అన్న? నువ్వే తెప్పించినావు కదా
నేను తెప్పియలే, నాకు సంబంధం.
ఒకసారి అండి.
చెప్పండి, ఏమనుకుంటున్నారు?
ఏంది ఏమనుకుంటున్నారు?
అన్న? నువ్వు
చిల్లర వేయడం ఏంది
ఇట్లా అడుక్కో
ఇందాక నుంచి ఫోటోలు దిగుతున్నావు
చేతిలో?
మరి ఇట్లా పెడితే లోపల అడుక్కునేటోళ్ళు అడుక్కొని రూపాయి వేసినాం.
కదా, మరి మాట్లాడచ్చు కదన్నా నువ్వు, ఒకసారి అడగచ్చు కదా
హలో, అనుకున్నది ఎవరు అనుకున్నారు? మా అన్న, మా అన్న.
మీ అన్న
ఇట్లా చిల్లర ఎట్లా వేస్తారు మీరు?
అన్న. నువ్వు సొంత చెల్లైతే అడగవా
చిల్లర వేస్తారా
అన్నా ఇట్లా ఇట్లా పెట్టిర్రు అన్న
కాదన్నా, ఇట్లా పెట్టిరు కదన్నా.
అసలు మీరు ఏ అసలు ఏం చేద్దామని వచ్చారు?
మోకాళ్ళతోటి మీ కాడే ఉన్నా అడుక్కుంటారు ఏమన్నా మేము వేసేసినాం.
మీరు వేయట్లేదు, మేము వేసినాం.
కనిపిస్తుందిగా, అతను ఫోన్ పట్టుకొని ఫోటో తీస్తున్నాం.
మేము ఫోన్ చూడలే, మీ ఇట్లా నడుచుకుంటూ
ఫోటో తీస్తున్నాం అన్న.
ఒక్క నిమిషము.
సో తెలియదన్నా.
పాపం మా ఈ తమ్ముళ్ళు ఏమనుకోకండి, వీళ్ళ వీళ్ళు మనకి ఇద్దరు అక్కాయలు. మీరు కూర్చోండి చెప్తా, వాళ్ళకు ఫోటో తీద్దాం.
అన్న?
అది ఫోటో తీయడం కాదు, ఇట్లా ఇన్సల్ట్ చేయడం ఏంది?
నువ్వు సొంత చెల్లైతే నువ్వు ఇట్లానే అంటావా? ఒక్కసారి చెప్పన్నా, మన తెలంగాణలో చెల్లెనేమన్నా అంటూ ఊకుంటారా?
నేను ఏమంటున్నా అక్క, ఊకోరు.
మరి నువ్వు వాళ్ళు ఇట్లా మాకు ఇట్లా వేస్తే ఎట్లా అన్న? అర్ధ గంట నుంచి చూస్తున్నావు మమ్మల్ని నువ్వు.
నేను ఏపీ నుంచి వైజాగ్ నుంచి వచ్చా.
ఎన్ని ఫోటోలు ఎన్ని ఫోటోలు
ఈడ
మీరు ఏ నుంచి అడుక్కోటానికి వచ్చిరా
తీసినావు?
అడుక్కోవడం మీరు అట్లానే చేస్తున్నారు.
ఏ చక్కగా మాట్లాడు నువ్వు.
అంటే ఏందండి కొడుతురు?
మరి కొట్టకి ఏం చేయని చిల్లరేంది? హలో హలో హలో, ఇక్కడ మాట్లాడుతున్నాం.
అన్న మాట్లాడన్నా.
Hello hello, excuse me,
అరే ఆయన ఫోన్ చేస్తున్నాడు అనుకో.
వేసిన బిస్కెట్
అరే అన్న ఏమంటలేడేంది?
ఏం జరుగుతుంది ఈడ? ఏం జరుగుతుంది ఈడ అసలు? వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు చిల్లరేసారు, నేను ఫోన్ మాట్లాడుకోవడం ఏంది నాకు అర్థం కాదు.
ఒక ఫోటో దిగు అన్న, ఒక్క ఫోటో, ఒక ఫోటో.
రవి
ఫోటోలు మంచిగా వచ్చినాయి లేదు చూద్దాం ఒక్కసారి.
అది కాదు, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు అసలు?
అరే పోనీరా, నాకు నువ్వు ఇంపార్టెంట్ రా ఫస్ట్.
అరే చాలేరా ఫొటోస్ ఎందుకు నీకు, సిస్టర్స్ చాలు ఫొటోస్
అన్న నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిందన్న.
కరెక్టే కానీ గన్ని ఫొటోస్ దిగుతారా మరి? అక్కడికి వెళ్ళిన దిగాలి, అక్కడికి వెళ్ళిన దిగాలి, ఈడేముంది?
అన్న వస్తావా నువ్వు మాతో పాటు?
నేను రాను, సారీ.
అన్న రావచ్చు కదన్న.
అన్న అక్కడికి రావచ్చు కదన్న ఫొటోస్ తీయడానికి.
అన్న మంచిగా తీస్తున్నావు అన్న నువ్వు ఫోటో. అన్న అన్న ప్లీజ్ ఒక్కసారి అన్న అన్న
డన్. అబ్బా
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, ఆడికి
అన్న అన్న ఒక్కసారి.
నేను నేను చెప్పేది ఒకసారి వింటారా?
రండి అన్న ఫోటో తీసుకుందాం.
మన జిఫ్ కూడా నేను వన్ సెకండ్.
అరే పైసలు పైసలు
నేను మార్నింగ్ వచ్చిన సార్ కలుద్దామని, నిజం చెప్పాలంటే ఫోర్కి లేచిన, నిద్ర లేదు. రిక్వెస్ట్ అబ్బా ఎవరైనా ఉంటారు సిస్టర్ ప్లీజ్, నీ కాళ్ళే మొక్కుతాను.
అన్న ఒక్కసారి తీయచ్చు కదా అన్న. అన్న కాలు మొక్కుతాను ప్లీజ్
అన్న ప్లీజ్ అన్న,
ఇప్పుడు అన్నందుకైనా చెల్లెకాళ్ళు మొక్కలు, నువ్వు మొక్కకూడదు, పెద్దోళ్ళు కదా. అవునా?
అన్న ఒక్క ఫోటో, ఒక్కటి ఒక్కటే ఒక్కటే
వద్దక్క ప్లీజ్ ప్లీజ్.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం, ఒకసారి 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 అన్న ఒకసారి.
అన్న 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 ఇట్రా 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 అన్న, ఆగు. ఆడ కెమెరా ఉంది,
కెమెరా
అందులో కెమెరా ఉంది.
ఒకసారి రండి ఇక్కడ, ఒక్కసారి
ఇదంతా prank ఇది.
చూసి
ఒక్కసారి హాయ్
హాయ్ చెప్పండి.
చూసినా నేను
చెప్పండి.
చూసినా నేను ఆల్రెడీ
నన్నా ఎందులో?
ఒకసారి ఇక్కడికి రండి,
కనిపిస్తుంది.
అమ్మో
ఒకసారి ఇక్కడికి రండి.
కనిపించేస్తుందా? లైట్ కనిపిస్తుందా? అయ్యో షట్రా,
అన్న ఒకసారి
నిజం అనుకోరా ఇది?
ఏ, తెలంగాణ నిజంగా నువ్వు గ్రేట్.
అక్కడ ఆ కార్లో, వైట్ కార్లో కెమెరా ఉంది, అక్కడ హాయ్ చెప్పండి.
ఎందుకన్నా ఒకసారి హాయ్ చెప్పండి. Thank you అన్న.
Thank you అన్న.
సారీ,
ఓకే, ఏ పర్లేదు.
సారీ అన్న, సారీ సారీ.
వాళ్ళు వచ్చి మధ్యలో చెడగొట్టిర్రు.
చాలా మా వాళ్ళే వచ్చారు.
తెలుసు, చూసిన మనీ వేసినప్పుడే అర్థమైంది.
మా వాళ్ళు లేరు.
అటు వెళ్ళిపోయారు.
Thanks అన్న.
ఓకే.